హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటంటే పేపర్ వడియాలండి. చూస్తున్నారు కదా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో, అచ్చం ప్లాస్టిక్ పేపర్ లాగే ఉన్నాయి కదండి. ఇవి పట్టుకోవడం కూడా చాలా సులువండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా పట్టుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. చూస్తున్నారు కదా మల్లెపూలాగా ఎంత తెల్లగా ఉన్నాయో. మీకు నలిపి చూపిస్తా చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయో. చూస్తున్నారు కదా. సో టీ టైమ్ స్నాక్ కింద కూడా చాలా బాగుంటుందండి. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. దీనికోసం ఒక కప్పు వరకు నేను saggubiyyam అయితే తీసుకుంటున్నానండి. దాంట్లోనే ఒక కప్పు వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక దీంట్లో ఒక 2 కప్పుల వరకు నీళ్ళైతే పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసేసుకొని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. 2 అవర్స్ తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి. చూస్తున్నారు కదా, saggubiyyam double quantity అయిందండి. సో 2 అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టాలండి. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో 5 కప్పుల వరకు నీళ్ళు పోసుకోవాలండి. ఒక కప్పు saggubiyyaaనికి 5 కప్పుల వరకు నీళ్ళు అయితే కరెక్ట్ క్వాంటిటీ అండి. 5 కప్పులు నీళ్ళు పోసుకొని బాగా మరగనివ్వాలండి నీటిని. చూస్తున్నారు కదా, సో ఇలా బబుల్స్ వచ్చేంత వరకు కూడా బాగా మరగనివ్వాలి వాటర్ని. అలా మరిగిన తర్వాత ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. సో మనం ముందుగానే నానబెట్టుకున్న saggubiyyam ఉన్నాయి కదండి, అవి ఇలా ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దాంట్లోకి వేడి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి అయితే పోసుకోవాలండి. ఈ saggubiyyaaనికి కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, మరి చిన్న గిన్నె తీసుకోమాకండి. సో ఇది నానేసరికి మనకి త్రిబుల్ క్వాంటిటీ అవుతుందన్నమాట. సో కాబట్టి కొంచెం గిన్నె పెద్దగా ఉంటేనే బెటర్ అనమాట. సో ఇలా వేడి నీళ్ళు పోసుకున్నాక మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి మనం ఒక 7 to 8 hours అయితే వీటిని బాగా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టడం బెటర్ అనమాట. మార్నింగ్ టైం నానబెడితే ఏంటంటే మనకి ఈవినింగ్ అయిపోతుంది నానేసరికి, అప్పుడు వడియాలు పట్టుకోలేము కదండి. సో నైటే నానబెట్టేసుకుంటే మనం ఎర్లీ మార్నింగ్ పట్టేసుకుంటే మనకి ఈవినింగ్ కల్లా చక్కగా వడియాలు అనేవి చక్కగా ఎండిపోతాయి అన్నమాట. సో నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను చూడండి. సో saggubiyyam అనేది త్రిబుల్ క్వాంటిటీ అయింది, చూస్తున్నారు కదా. ఇవి ముట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉండాలండి. సో మీకు ఒకటి చూపిస్తాను చూడండి, ఇలా నలిపితే మనకి పిండిలాగా అయిపోవాలన్నమాట, అంతలాగా సాఫ్ట్గా అవ్వాలండి. మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి మనం దీన్ని ఉడకపెట్టాల్సిన అవసరం కూడా లేదండి పొయ్యి మీద పెట్టి. సో మనం డైరెక్ట్గా ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పలుకు అనేది లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, ఇంత మెత్తగా అయితే ఉండాలి. సో ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. సో దీంట్లో మనం వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, మనకి ఆల్రెడీ బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి, మనకి ఎక్కువ పట్టదండి. సో సాల్ట్ అనేది కొంచెమే పడుతుంది, చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇలా వడియాలు పట్టుకోవడమేనండి. మీకు కనుక కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం లైట్గా వేడి నీళ్ళు అయితే వేసుకోండి, చన్నీళ్ళు అయితే అసలు యూజ్ చేయమాకండి. కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కొంచెం కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేంత వరకు మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వడియాలు కూడా కొంచెం ఇలా వేసుకొని గరిటతో అన్నారంటే కొంచెం పలచగా వస్తాయండి. మందంగా కన్నా కూడా ఇలా పలచగా వేసుకుంటే వడియాలు బాగా వస్తాయి. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద వేయడానికి చూడండి మ్యాక్సిమము, ఎందుకంటే క్లాత్ మీద కన్నా కూడా ప్లాస్టిక్ కవర్ మీద అయితే మనకి ఈజీగా వచ్చేస్తాయి. వేడి వేడిగా అయితే మనం వడియాలు వేయడం ప్లాస్టిక్ కవర్ మీద అంత మంచిది కాదంటారు. సో ఇది మనం ఉడకబెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి మనమైతే సేఫ్గా వేసేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదండి. చూస్తున్నారు కదా మంచిగా ఎండిపోయాయి. చూసారా ఎలా వచ్చేస్తున్నాయో వడియాలు. సో జస్ట్ చేత్తో బ్యాక్ పుష్ చేస్తే చాలండి, ఈజీగా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఆయిల్లో వేపు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా మల్లెపువ్వులాగా ఎంత తెల్లగా ఉన్నాయో వడియాలు. ఇంతేనండి, వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీ. సో నేను ఇక్కడ యూజ్ చేసింది పల్లి నూనె అండి. సో మ్యాక్సిమం వడియాలు వేపుకోవడానికి ఈ ఆయిల్ని అవాయిడ్ చేయడం బెటర్, కూరల్లోకి అయితే బాగుంటుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.